తీరుపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. రంగారెడ్డి జిల్లా కిస్మత్పూర్ సమీపంలోని శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం ఆవరణలో నూతనంగా నిర్మించిన భవనాన్ని బండి సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హైడ్రా కూల్చివేతలపై మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతలన్నీ హిందువులవే అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ కొరివితో తల గోక్కుంటోందని అన్నారు. హైడ్రాకు బీజేపీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. హైడ్రా నిర్ణయంతో పేదలు రోడ్డున పడ్డారని బండి సంజయ్ మండిపడ్డారు. హైడ్రా తీరుపై బండి సంజయ్ స్వయంగా పాట పాడి వినిపించారు. పారని ఇంకా పారాని ఇంకా ఆరనే లేదు, తోరణాల కల వాడనే లేదు అంటూ పాట పాడి సెటైర్లు విసిరారు బండి సంజయ్.
ఇలా హైడ్రా విషయంలో ఇలా కొరివితో తలగోకుండా అయిపోయిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇవాళ ఏదో అని ఏదో అని ఏదో అని ఇలా సినిమా చూపెట్టి ఇలా పేదల బతుకులతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆటాడుతున్నది, పేదల బతుకులను సర్వనాశనం చేస్తున్నది. వాళ్ళ మరి గతం చెప్తున్నాం, హైడ్రాకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ పేదల బతుకులు నాశనం చేయడం ఏంది, ఈ పేదల ఇల్లు కూల్చడం ఏంది ఈ తెలంగాణ రాష్ట్రంలో? ప్లస్ హైడ్రా గురించి తెలిసిన వాళ్ళు నిజంగా బాధపడడం పాపాత్ముడే, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మరి ఇక కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ, కూల్చాలి కనుకున్న సంగతి, కూల్చేటోళ్ళ సంగతి ఏందో కానీ ఎంత బాధపడుతున్నారంటే ఏడవనోళ్ళు లేరు. ఆ పారాన్ని ఇంకా ఆరనే లేదు, తోరణాకాలు వాడనే లేదు, బంధువులు ఇంట్లో వచ్చారు. ఇప్పుడు ఇల్లు కూల్స్తే దీని మీద పాట రాసే పరిస్థితి వచ్చింది అలా హైడ్రా విషయంలో. ఇంకా తోరణాలు కూడా వాడిపోలే. ఇంకా ఇలా దానికి వారం రోజులు కాల పాపం గృహప్రవేశం చేసుకొని దాన్ని కూల్చేస్తే ఏడుకోవాలి వాళ్ళు. ఇలా ఇంత దీనమైన స్థితి అలా హైడ్రా విషయంలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నదంటే అది ఇంకా అది దరిద్రం ఉన్నది. మళ్ళీ మూసి స్టార్ట్ చేసారు. మీరు మూసి ఇప్పుడు చాదర్గట్టు, ఆ మన జియాగూడ ఈ ప్రాంతంలో హిందువులు ఇంట్లో కూల్స్తారు. ఆ న్యూ మారుతి నగరు, మలక్పేట, ఇక్కడ ఓన్లీ హిందువులు కూల్స్తారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఆ మలక్పేట రేస్ కోర్సు నుంచి మూసారాంబాగ్ వరకు ఎంఐ వాళ్ళు కబ్జా చేసి కూల్చిరు, దాన్ని దాన్ని కూల్చిరు. ఎవరు అడ్డమొస్తారు మీకు? ఓవైసీ ఓవైసీ కుటుంబ సభ్యులు చెరువులు కబ్జా చేసి పెద్ద పెద్ద బిల్డింగ్ వెళ్తే టచ్ చేసేయండి, మీ సంగతి చెప్తాను. టచ్ చేసే టచ్ చేసే దమ్ము లేదు మీకు.